జనరల్గా ఏ వ్యాపారంలో అయినా కానీ పెట్టుబడి పెట్టేవాడిదే ఆధిపత్యం ఉంటుంది. ఒక సినిమా వ్యాపారంలోనే పెట్టుబడి పెట్టేవాడు అంటే చులకన ఉంటుంది. ఇది నిన్న దిల్ రాజు గారు ఒక ప్రైవేట్ ఫంక్షన్లో చాలా సంచలనమైన వ్యాఖ్యలు చేశాడు. ఇప్పుడు దాని మీద కూలంకుషంగా చర్చిస్తే నిర్మాతల పట్ల, సినిమా పట్ల ఎంత చులకన భావంతో పవన్ కళ్యాణ్ గారు ప్రద ప్రదర్శించారనేది మనం ఇప్పుడు మాట్లాడుకోవచ్చు. Because ఎందుకంటే డబ్బు అయింది కాదు, కోటాను కోట్ల రూపాయలు డబ్బులు అయినా రెమ్యునరేషన్ కింద తీసుకుంటారు. ఇక పెట్టుబడి పెట్టినటువంటి నిర్మాత పరిస్థితి గురించి ఏమాత్రం ఆలోచించకుండా ఎట్లా పడితే అట్లా ప్రభుత్వాలనే తిడతారు. అవసరమైతే ఓటీటీలో రిలీజ్ చేస్తా అంటారు నిర్మాత డబ్బుల్ని, ఫ్రీగా యూట్యూబ్లో రిలీజ్ చేస్తా అంటారు నిర్మాత డబ్బుల్ని. మరి నిర్మాత పరిస్థితి ఏంటి? అన్ని కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టాము, బాధ్యతగా ఉండాలి కదా మా ప్రోడక్ట్లు అని అడిగేది నిర్మాతకు అంత స్వేచ్ఛ కూడా లేకుండా చేస్తాడు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో లేనిపోని ఆరోపణలు చేస్తూ పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి హంగామా అంతా ఇంత కాదు. రియల్గా మాట్లాడితే రియల్గా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు నిర్మాతలు బతకాలి, సినిమా బతకాలి అని చెప్పి జీవోని విడుదల చేశారు. వంద కోట్ల రూపాయలు రెమ్యునరేషన్ కాకుండా సినిమా మీద, ప్రొడక్షన్ మీద పెట్టినటువంటి కాస్ట్ మీరు కానీ గవర్నమెంట్కి ఆ డీటెయిల్స్ సమర్పిస్తే మీరు టికెట్ హైక్స్ అనేది మేము ఇస్తాం. ఒట్టి రెమ్యునరేషన్ పేరిట విచ్చలవిడిగా బే చేసే పూర్తి స్థాయిలో జనాల దగ్గర వసూలు చేస్తామంటే మేము దానికి వ్యతిరేకం. Because black marketing అనేది ఖచ్చితంగా మేము అరికడతాం. మన మనం ఎన్నో సినిమాలు చూసాం, బ్లాక్ టికెట్ వ్యవస్థ పది రూపాయలు మూడు వందలు రెండు వందలు ఇట్లా అమ్మేదానికి అప్పుడు కేసులు చర్యలు ఉండే. Because black marketing అనేది ఎట్లా నడుస్తుందంటే ఒక సినిమా రిలీజ్ చేసి ఇష్టానుసార రీతిలో వాళ్ళు టికెట్ హైక్స్ అనేది ఇచ్చుకుంటూ ఉంటారు. ఇది అరికట్టాలి, జనాల నుంచి దోపిడీ. ఆ జనాల్ని దోపిడీ ఏమైనా నిర్మాతకి వెళ్తుందంటే అది లేదు, అడిపోయి సినిమా హీరోలు సినిమా రెమ్యునరేషన్లు వాళ్ళకి వెళ్ళిపోతాయి. ఈ మధ్య నిర్మాతలందరూ అదే ఏడుస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ నిర్ణయం తీసుకొని వాళ్ళని బతికిద్దాం అనుకుంటే పవన్ కళ్యాణ్ గారు హంగామా చేసేసి ఆహా ఓహో అని పెద్ద ఎత్తున మాట్లాడేశారు. నిన్న దిల్ రాజు గారు ఏడుపు చూడండి ఒకసారి, ఎంత బాధపడిపోతున్నాడు.
నేను తీసినప్పుడు దాన్ని హిందీలో నేను రీమేక్ చేస్తాను, నాకు రైట్స్ కావాలని అడిగారు. అడిగితే వారు నిర్మిస్తానంటే ఫ్రీ ఇస్తానని చెప్పాను. ఎందుకంటే నిర్మాత అంటే ఈరోజు విలువ లేదు. నిర్మాత అంటే ఈ రోజుల్లో ప్రజెంట్ జనరేషన్లో నిర్మాతనే. కానీ ఆ రోజుల్లో నిర్మాత అంటే పూర్ణ అట్లూరి పూర్ణచంద్ర గారు లాంటి నిర్మాతలు, నిర్మాత అంటే ఇచ్చేవాడు.
అందరూ తీసుకునేవారు. తీసుకునే వాళ్ళే ఈరోజు ఇచ్చేవాడిని శాసించే లెవెల్లో ఈరోజు సినిమా ఇండస్ట్రీ ఉంది. ఒక నిర్మాతకి ఉండాల్సిన క్వాలిటీస్ వారి లాంటి నుంచి దూరం నుంచి వారితో నాకు పరిచయం లేదని చెప్పాను. ఒక రామానాయుడు గారు, పూర్ణచంద్రరావు గారు, రామ కెఎస్ రామారావు గారు, వీళ్ళందరూ ఒక సీనియర్ నిర్మాతలు. మాకంటే ముందు ఒక నిర్మాతగా వాళ్ళు ఎలా ఉన్నారో చూసి అవి అలవాటు చేసుకొని నేను నా మొదటి సినిమా నుంచి సినిమాలు తీయడం ప్రారంభించాను. సో దానికి మాలాంటి జనరేషన్ కి వాళ్ళు ఒక దారి చూపించిన నిర్మాతలు.
అక్కడ దిల్ రాజు గారు మాట్లాడింది ఏంటి, నిర్మాత అనేవాడు ఇచ్చేవాడు అయిపోయాడు, కానీ వాడు పెత్తనం చేసేవాడు కాదు, శాసించేవాడు కాదు. అక్కడ నిర్మాతని రెమ్యునరేషన్లు తీసుకునే వాళ్ళు శాసిస్తూ ఉన్నారు. పరిస్థితి అంత అధ్వానంగా ఉంది. ఎందుకంటే మనకు అర్థమవుతుంది, గేమ్ చేంజర్ సినిమాలో పవన్ కళ్యాణ్ గారు రాజకీయం మాట్లాడారు, ఒక పార్టీ మొత్తం టార్గెట్ చేసింది. అక్కడ నిర్మాత బతకాలని ఆయన ఎందుకు ఆలోచించలేకపోయాడు? రిపబ్లిక్ లాంటి ఫంక్షన్లో ఆయన అలాగే చేశారు. తర్వాత బయటకు వచ్చి విపరీత డైలాగులను జగన్ గారు టార్గెట్ చేశారు, ఆహా ఓ అది ఇది అన్నారు. ఈరోజు ఆయన అధికారంలో ఉన్నారు, నిర్మాత బతకడానికి ఏం చేశారు? థియేటర్లు బత బతకడానికి ఏం చేశారు? రెమ్యునరేషన్ ఇష్టానుసార రీతిలో తీసుకుంటూ ఉంటారు ఆయన. అంతిమంగా సినిమా ఫ్లాప్ అయినా హిట్ అయితే సంబంధం లేకుండా ఎనిమిది వందలు వెయ్యి టికెట్లు హైక్ ఇస్తే ఒక ప్రేక్షకులు మొత్తం దూరం చేసేశారు. ఆ జీవోకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవో ప్రొడ్యూసర్లు బతకాలి అనే ఆలోచనతో ఇచ్చిన జీవోని కూడా తొంగలో దొక్కేశారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చి ఇంకా ఎంత దారుణంగా బెదిరించారంటే సినిమా వ్యవస్థని, థియేటర్లు నడవట్లేదు ప్రజెంట్ ఉన్న సినారియోలో, మేము బంద్ పెడతాము, ప్రభుత్వ నిర్ణయాన్ని సరిగ్గా చేసి మమ్మల్ని మా వ్యవస్థను బతికించాలి అని చెప్పి ఆందోళనతో డిఆర్ థియేటర్లు బంద్ పెడతామని జనసేన నాయకుడు ఒక ఆయన పిలుపునిస్తే, రాష్ట్రం రెండు రాష్ట్రాల్లో థియేటర్లు బంద్ పలానా రేజ్ అంటే పవన్ కళ్యాణ్ గారు బయటకు వచ్చి నా సినిమా రిలీజ్ అవుతుంటే మీరు థియేటర్ బంద్ పెడతారా, మీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తా అంటే వాళ్ళు నష్టపోయిన పర్లా, అధికారం పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఉండి వెంటనే థియేటర్లో చెక్కింగ్లు, ఫుడ్ సేఫ్టీ అధికారులు వెళ్ళటం, ఎంఆర్ఓ వెళ్ళటం, విఆర్ఓలు వెళ్ళటం పవన్ కళ్యాణ్ గారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగితే బెదిరింపు అంటారు, మమ్మల్ని వేధిస్తున్నారంటారు, మమ్మల్ని అల్లాడిస్తున్నారంటారు. ఇదే పవన్ కళ్యాణ్ గారి హయాంలో వెళ్తే అబ్బా అద్భుతంగా చేశాడు ఆ పవన్ కళ్యాణ్, సూపర్ అబ్బా అని మాటలు మాట్లాడిస్తారు. పవన్ కళ్యాణ్ గారి కక్ష సాధింపు తెలిసినంతగా నిజంగా చెప్పాలంటే మంచి చేయాలన్న ఆలోచన లేదు. ఈరోజు రెండు సంవత్సరాలు అయింది, నిర్మాతల బాగు కోసం మీరేం చర్యలు తీసుకున్నారు? థియేటర్ల బాగు కోసం మీరేం చర్యలు తీసుకున్నారు? ఎగ్జిబిటర్లు బతకడం కోసం మీరేం చర్యలు తీసుకున్నారు? సేమ్ అదే రెమ్యునరేషన్ కోటాను కోట్ల రూపాయలు ఇష్టానుసార రీతిలో వసూలు చేస్తూ ఫ్లాప్ సినిమాకు కూడా వెయ్యి రెండు వేలు పెట్టేయటం, ఒకటి రెండు రోజులు ఫుడ్ పర్సన్ అనేది తగ్గిపోవడం, పూర్తిగా నిర్మాత కొలాప్స్ అయిపోవటం, నిర్మాత అంధకారంలోకి వెళ్ళేలాగా చేసేసారు. జగన్ గారి హయాంలో ఇచ్చిన జీవోని ఈరోజు మీరు అమలు చేసుకుంటున్నారు. కానీ దాంట్లో పూర్తి స్థాయిలో జగన్ గారు ఇచ్చిన మెయిన్ పాయింట్ ఏంది? వంద కోట్ల రూపాయలు ప్రొడక్షన్ కాస్ట్ చూపిస్తే మేము పెంచుతాం టికెట్ హైక్స్. మీరు అది ఆ వంద కోట్ల రూపాయలు రెమ్యునరేషన్ కలిపేస్తున్న ఏ సినిమా టికెట్ రేట్లేం పెంచుతా ఉన్నారు. మిమ్మల్ని అడిగితే చాలు పెంచేస్తా ఉన్నారు.
అంతిమంగా నిర్మాత ఎలా బతుకుతాడు? నిర్మాత సేఫ్టీ అనేది వాళ్ళు పెట్టే వంద కోట్లలో మీకే డెబ్బై ఎనభై కోట్లు రెమ్యునరేషన్కి వెళ్తే ఇరవై కోట్ల పెట్టుబడితోటి వాడు వెయ్యి కోట్లు వెయ్యి రూపాయలు టికెట్ వసూలు చేసిన మీకు వెళ్తాయి, నిర్మాతకి ఏమొస్తున్నాయి? మీకు వెళ్తున్నాయి, నిర్మాతకి ఏమొస్తున్నాయి? అంతిమంగా ఇక్కడ చెడ్డ పేరు నిర్మాతకి వెయ్యి వసూలు చేస్తున్నాడు, రెండు వేలు వసూలు చేస్తున్నాడు, ఎనిమిది వందలు వసూలు చేస్తున్నాడు అని చెప్పి చెడ్డ పేరు నిర్మాతకి, లగ్జరీ మీకు. అలాగే కనపడతా ఉంది, చెడ్డ పేరేమో నిర్మాతకి, లగ్జరీ మీకు. ఈరోజు మీరు అధికారంలోకి వచ్చి ఏం చేశారు? దిల్ రాజు ఆ మాట మాట్లాడారంటే గేమ్ చేంజర్ ఫంక్షన్లో మీరు ఎంత బాధ్యత రహితంగా మాట్లాడారు, నిర్మాత గురించి ఎందుకు పట్టించుకోలేదు? యూట్యూబ్లో సినిమా వసూలు రిలీజ్ చేస్తున్నారు, మీ అంత బాధ్యత రహితంగా ఏ ఏ నటుడే మాట్లాడా? డబ్బులు వాళ్ళే కదా, వాళ్ళ సేఫ్టీగా నేను ఉండాలి అన్నాను. ఈరోజు ఏఎం రత్నం గారు ఎక్కడున్నారు? ఈరోజు ఏఎం రత్నం గారు ఎక్కడున్నారు? అధికారం వచ్చేసింది, ఇంకా మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి మాటలు వాళ్ళు ప్రలోభ పెట్టారు. కానీ మంచి చేయాలని చూసినటువంటి నాయకుడి పైన దుష్ప్రచారం చేసి అంతిమంగా భయభ్రాంతులకు గురి చేశారు. ఈరోజు అందరు జగన్ గారు చేసిన నిర్ణయాలు బాగున్నాయి, జగన్ గారే అద్భుతం, జగన్ గారు సినిమాని బతికించాలని చూశారు అని చెప్పి అందరూ మళ్ళీ జగన్ గారిని కొనియాడుతూ ఉంటారు. రాత్రి దిల్ రాజు గారు అన్న మాట నిజంగా ఇది అంతర్లీనంగా మీరు రెడ్డే మీరు రెడ్డే మీరు చూసుకోండి. ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు వీళ్ళందరూ, అక్కినేని నాగేశ్వరరావు గారు, పెద్ద పెద్ద హీరోలందరూ అక్కడ కూర్చుంటే బిఎన్ రెడ్డి గారు అనుకుంటా అయితే ఇంకా కుర్చీలో కూర్చుంది. ఆ ఫోటో చాలాసార్లు సర్క్యులేట్ అయింది. Because పెట్టుబడి పెట్టేవాళ్ళు శాసించలేకపోతున్నారు ఈరోజు. ఈ పరిస్థితి కారణం మీలాంటి వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారు, మీరే సినిమా చంపేస్తుంది.